సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరానికి తెలియజేసేందుకు జింగిల్ బెల్ స్కూల్ యాజమాన్యం శ్రీకారం చుట్టిందని ప్రిన్సిపల్ కడియాల విజయలక్ష్మి, డైరెక్టర్ సురేష్ అన్నారు. ఏలూరు శ్రీరామ్ నగర్లోని జింగిల్ బెల్స్ పాఠశాల ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలను ఘనంగా విద్యార్థులతో జరుపుకున్నారు. స్కూల్ ప్రాంగణంలో విద్యార్థులు రంగవల్లులను వేశారు. అనంతరం చిన్నారులతో కలిసి భోగి మంటలు వేసి విద్యార్థులపై భోగిపళ్లు పోసి వారిని ఆశీర్వదించారు. అనంతరం స్కూల్ ప్రిన్సిపల్ కడియాల విజయలక్ష్మి మాట్లాడుతూ నేటి తరానికి సంక్రాంతి సంబరాల విశిష్టతను తెలియజేసేందుకు జింగిల్ బెల్ స్కూల్ యాజమాన్యం తరపున సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. అనంతరం స్కూల్ డైరెక్టర్ సురేష్ మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలు నిర్వహించడం వలన విద్యార్థులకు సాంప్రదాయాల గురించి తెలుస్తుందని, ఈ నేపథ్యంలోని సంక్రాంతి సంబరాలు చేయడం జరిగిందని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద హరి. జై శ్రీరామాయ నమః. శ్రీహరి రంగా హరి వైకుంఠవాస హరి. కనీసం.
ఉండండి మేడం, ఒక్క నిమిషం మేడం.
One more, one more.
మళ్ళీ.
మధ్యలో చేసుకొస్తారు ఒక్కొక్కరు.
ఒరే తొక్క కింద అన్నావురా నువ్వు.
ఒరే, నువ్వు ఎంత పని చేసావు నాయన. వాయిస్ పెట్టేసి.
చాలు. ఇటు చూడు, ఇటు చూడు అమ్మా, ఇటు చూడు, ఇటు చూడు రే.
Okay okay.
ఒరేయ్, ఇది వదిలేరా, అదిగో ఇలా పట్టుకో. అది సూపర్ అన్న. చూడు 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 చూడు.
అన్న ఇటు చూడరా రే తల్లి అమ్మా. అలా ఇప్పుడు తెల్లారిందా నీకు? అరే ఇటు చూడరా రే బాబు.
రోజున మనం చూసుకున్నట్లయితే కనుక మన భారతదేశానికి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. అటువంటి చరిత్రలో భాగంగా ఎన్నో పండుగలు మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ పండుగల్లో భాగంగానే మనకి సంక్రాంతి అనేటువంటిది చాలా పెద్ద పండుగగా మనం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనం జరుపుకుంటూ ఉంటాం. రెండు రాష్ట్రాల్లో కూడా, ఆంధ్ర తెలంగాణలో రెండూ కూడా మనకి సంక్రాంతి అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి పండుగగా మనం చెప్పుకోవచ్చు. సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించినటువంటి ఈ కాలాన్ని మనం ఈ శీతాకాలంలో వచ్చేటువంటి ఈ పండుగ అందరికీ కూడా ఆ అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాన్ని ప్రధానమైనటువంటిది కాబట్టి మనం ముఖ్యంగా జరుపుకుంటూ ఉంటాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రైతులందరూ కూడా వాళ్ళ యొక్క ఆరుగాలం కష్టపడినటువంటి ధాన్యాన్ని ఇంటికి తీసుకొచ్చినటువంటి సమయంలో మరి ఆ దేవుడికి ఏదైతే పొంగలి కొత్త బియ్యంతో కొత్త బెల్లంతో పొంగల్ నైవేద్యంగా చేసి మరి సమర్పిస్తామో అవి వాటిని మనం ప్రసాదంగా తీసుకోవటం వలన మనకి ఆరోగ్యం కూడా చాలా ప్రధానమైనటువంటిదిగా కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేము జింగిల్ బెల్ స్కూల్లో ప్రతి సంవత్సరం కూడా స్కూల్ పెట్టిన స్థాపించిన నాటి నుంచి కూడా మన సంస్కృతి సాంప్రదాయాలకి పెద్దపీట వేస్తూ వస్తున్నాం. దానిలో భాగంగానే ఈ రోజున మరి తల్లిదండ్రులను కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తూ వాళ్ళందరూ కూడా వాళ్ళు మరి ఏ ఈ ముగ్గులు రంగవల్లులు, ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత రంగవల్లులు ముగ్గులను దిద్దేటువంటి పరిస్థితి కూడా, గుమ్మంలో ముగ్గేసేటువంటి పరిస్థితి కూడా ఈ రోజు లేదు. అటువంటి దానిలో భాగంగా మళ్ళీ తిరిగి మన యొక్క కల్చర్ని, మళ్ళీ తిరిగి మన యొక్క సాంప్రదాయాన్ని గుర్తు చేసుకునే విధంగా ఈ రోజున, ఎందుకంటే మన భావి భారత పౌరులైనటువంటి పిల్లలందరూ మా చేతిలో ఉన్నటువంటి వాళ్ళకి మనం తరతరాలకి నెక్స్ట్ జనరేషన్స్కి మనం అందించాలి సంస్కృతి సాంప్రదాయాలు అనేటువంటి భాగంలో భాగంగానే ఈ రోజు మేము తల్లిదండ్రులకి అందరికీ కూడా ఈ రోజున మనం ముగ్గుల పోటీని పెట్టడం జరిగింది. అట్లాగే మనం చూసుకున్నట్లయితే రంగురంగుల సీతాకోక చిలుకల్లాగా ఉన్నటువంటి చిన్నపిల్లలందరికీ కూడా భోగిపళ్ళు పోయటం వలన కూడా వాళ్ళు అష్టైశ్వర్యాలతోనూ ఆరోగ్యాలతోనూ పెద్దలందరూ కూడా ఆశీర్వదిస్తారనేటువంటి ఉద్దేశంతో కూడా మనం చేయడం జరుగుతూ ఉంటుంది.
అందరికీ నమస్కారం. ముందుగా ఏలూరు నగర ప్రజలకి, మా తల్లిదండ్రులకు, విద్యార్థులకు, మా శ్రేయోభిలాషులకి అందరికీ కూడా సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి పిల్లలందరికీ ఈ పండుగల యొక్క ప్రాముఖ్యత ఏంటి, మన సంప్రదాయం ఏంటి, ముఖ్యంగా ఈ పండుగలు జరుపుకోవడానికి ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ భోగి మంటలు వేస్తున్నారు, దాని ఉన్న వెనక ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటి, ఇవన్నీ కూడా తెలియజేయడానికి మరి మా స్కూల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. మరి మరొక్కసారి అందరికీ, మా విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకి, మా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా, ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మా జింగిల్ బెల్స్ స్కూల్ తరపున సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ముందుగా ప్రిన్సిపల్ గారికి, కడియాల విజయలక్ష్మి గారికి, అలాగే సురేష్ సార్కి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నన్ను ఇక్కడికి చీఫ్ గెస్ట్గా ఆహ్వానించారు. ఇక్కడ పేరెంట్స్ అందరూ కూడా రంగోలీ కాంపిటీషన్ చాలా బాగా నిర్వహించారు. వాళ్ళందరూ చురుగ్గా పాల్గొన్నారు. దానికి నన్ను గెస్ట్గా పిలిచినందుకు నేను ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జింగిల్ బెల్ స్కూల్లోని చాలా పిల్లలు కానీ, టీచర్స్ కానీ, పేరెంట్స్ కానీ చాలా మంచిగా అందరూ కూడా పాల్గొని, ఉత్సాహంగా పాల్గొని వాళ్ళు ఆ, ఈ ఆ, పండుగని చాలా మంచిగా చే- చేసుకుంటున్నారు. దీనికి నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే తల్లిదండ్రులే కాదు, పిల్లలే కాదు, ఆ, అందరూ కూడా, ఉపాధ్యాయులు కాదు, అందరూ కూడా ఈ మన సాంప్రదాయాల్ని నిలబెట్టాలి, వాళ్ళకి ఆ దాని గురించి వివరంగా చెప్పాలి అని ఒక ఉద్దేశంతో చేస్తున్నారు.
మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation Public School. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో నర్సరీ నుండి చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత, తెలుగు, ఇంగ్లీష్ మీడియంలలో విద్యాబోధన, నర్సరీ టు టెన్త్ అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్ సౌకర్యం కలదు. Director N R K A Prasad. New Generation Public School, Tagore Centre, Gandhinagar, Eluru two, Stella Campus, Ganganamma గుడి దగ్గర, Eluru two, New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Sai Dhyana Mandir, Eluru. Phone nine eight four eight six zero three nine one six.